आतुर। प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुबीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस्रवदन तुम्हरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद शारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे।
రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం వేదాంతవేద్యాయ సుముఖచిత్త కామితాయ సుభగమంగళం రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాదినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరో మదాచార్య పురోగమై సర్వై చ పూర్వై చ ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్. శ్రీలలిత రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. జగముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, మొన్న పుచ్చుకున్న వాళ్ళు తీసుకోకండి, మొన్న తీసుకున్న వాళ్ళు తీసుకోకండి.
అమ్మ హారతి ఇచ్చేసాక అందరూ ఎవరి ప్లేసుల్లో వాళ్ళు
నిగమ వినుత చరణ శాశ్వత మంగళహార శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
వెనక్కి వచ్చేయండి, హారతి ఇచ్చాక అందరూ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
అమ్మ ఒకసారి ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి. హారతి ఇచ్చేసాక ఒక 2 నిమిషాలు మొత్తం ప్రోగ్రామ్ అయిపోతుంది. అందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి ఒకసారి. అమ్మ ప్రసాదం పెడతారు కానీ తల్లి ఏం తీయొద్దు, ఒకసారి మీరు ఇలా వచ్చేయండి, కూర్చోండి అమ్మ ఒక నిమిషం అంతా అయిపోతుంది. అమ్మ ఒకసారి అందరూ కూర్చోండి తల్లి, రెండోసారి చెప్పొద్దు, ఒక నిమిషం. వెంటనే హారతి ఇచ్చేసి ఒకసారి కూర్చోండి అందరూ.
మీరు కూడా వెళ్ళండి.
పర్లేదమ్మా, ఒక్క నిమిషం చాలు, అందరూ అక్కడ ఉంటే చాలు. అందరూ కళకద్దుకోండి అమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 132వ ఇంటింటా రామనామ కార్యక్రమం మన రాజమహేంద్రవరం
రామకృష్ణ నివాస
రామకృష్ణ నివాస్ అపార్ట్మెంట్లో
రత్నాంబ
బి రత్నాంబ గారి యొక్క ఆధ్వర్యంలో అశేష భక్త జనావాళ్ళందరూ కూడా పాల్గొని శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా రాముల వారి చిత్రపటాన్ని అందించి అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించడం జరిగింది. అందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని సేకరణ వితరణ తరఫు నుంచి హృదయపూర్వకంగా అందరికీ ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురు.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. వాసుదేవ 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 వాసుదేవ. హరి ఓం స్వస్తి.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి. వారధి కట్టిన వరభద్రాచల వరదా వరదా వరదాని దివ్య చరణములే నమ్మితి.
పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీహరి పాదంబులు చిత్తమునుంచేదెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
చంచల గుణములు మాని సదా నిశ్చలమతి నుండేదెన్నటికో, పంచతత్వములు తారక నామము పఠించుట నాకెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత. చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనానళిన మిళిందం బృందావన వాసుదేవ వృందలోలం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. గోవిందునే వేళ కొలుతాం కొలుతాం దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. విష్ణు కథలు చౌల విందాం విందాం వేరు కథలు చౌల మాందాం మాందాం. హే జై జై రామ జై జై రామ పావన నామ ఆ పావన నామ నిత్యము నిన్నే అహ నిత్యము నిన్నే ఆహా రామ ఆహా రామ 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 అహ రామ రామ.
పట్టాభిరామ కొలిచెద రామ కొలిచెద రామ అయోధ్య రామ అయోధ్య రామ రఘుకుల సోమ రఘుకుల సోమ జై జై రామ జానకి రామ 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 జై జై రామ జానకి రామ.